నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో జరిగిన కాపుల కార్తీక వనభోజన మహోత్సవం జయప్రదం చేసినందుకు కాపు కుటుంబ సభ్యులకు కాపు వనభోజన ఆహ్వాన కమిటీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కాపు వనభోజన మహోత్సవం విజయవంతం చేసిన ప్రతి ఒక్క కాపు కుటుంబ సభ్యుడికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. పిలిచిన వెంటనే వచ్చిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు అని కాపులపై ఆయనకు ఎంత అభిమానం ఉందో చూపారని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీనివాస్, ఆలా శ్రీనివాసులు, బాబురావు, రామకృష్ణ, చలపతి, శ్రీనివాస్, ప్రసాద్, పార్థు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జరిగినటువంటి కాపుల కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం దిగ్విజయం చేసిన దానిలో కాపు కుటుంబ సభ్యులు కావలి నియోజకవర్గ పరిధిలో అందరూ కూడా పాల్గొని కుటుంబ సమేతంగా పిల్లలతోటి అందరితో సంతోషంగా పాల్గొని కాపు ఐక్యతను చాటిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కార్యక్రమం దిగ్విజయం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్తీక వనభోజన కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కార్తీక వనభోజనాలు అయితే ఏమి, మిగతా కార్యక్రమాలు అయితే ఏమి, మళ్ళీ తర్వాత జరగబోయే కాపుల ఐకాన్ లాంటి వ్యక్తి, కాపు కులానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ ఆవిష్కరణ కూడా ఇదే స్ఫూర్తితోటి అంగరంగ వైభవంగా ప్రారంభించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాపు కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే గౌరవ కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రావడం, వారికి కాపు కులం మీద ఉన్న ప్రేమను అందరి ముందు, కుటుంబ సభ్యులందరి ముందు తెలియజేయడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎలక్షన్కు ముందు వారిని మేము కలిసినప్పుడు మీకు కావల్లో కాపు భవనం లేదు, నేను భవనాన్ని శాంక్షన్ చేయడంతో పాటు నా సొంత నిధి 25 లక్షలు ఇస్తానన్నమాట వాస్తవం. మరొక్కసారి ఈ కాపు వనభోజన కార్యక్రమంలో వారే రిపీట్ చేయడం, దానికి నేను కట్టుబడి ఉన్నాను. కాపు భవనాన్ని ఒక సంవత్సరం లోపు నిర్మించి నా సొంత నిధులు కూడా 25 లక్షలు ఇచ్చిస్తానన్న దానికి ప్రత్యేక ధన్యవాదాలు కృష్ణారెడ్డి గారు.
24వ తేదీ జరిగినటువంటి మన కాపులందరి, కాపు కుటుంబీకులందరి వనభోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి వేలాదిగా విచ్చేసి దగ్గర దగ్గర 2500 నుంచి 3000 వరకు వచ్చి విజయవంతం చేసిన అందరికి కూడా పేరు పేరున చిన్న పెద్ద పిల్ల అందరికి కూడా మా కమిటీ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఇదే విధంగా ప్రతి కార్తీక వనభోజనాలకు కూడా ప్రతి సంవత్సరం జరిగే వనభోజనాలకు కూడా ఇదే విధంగా వేలాదిగా తరలి వచ్చి దాన్ని సక్సెస్ చేయాలని కూడా మేము ఈ సమావేశంలో కోరుకుంటా ఉన్నాం.
మాస వనభోజనాలకి వచ్చేసిన కాపు బంధువులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కమిటీ తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసినటువంటి భుజాలకు ఎత్తుకొని వ్యయ ప్రయాసాలకు వచ్చి చేసిన ఈ కమిటీ మెంబర్లైన దేవరకొండ శ్రీనివాసులు గారికి, ఆలా శ్రీనాథ్కి, బాబురావు గారికి, రామకృష్ణ గారికి, ఒక్కరైతేవి కమిటీ మెంబర్స్ అందరికీ, పార్థు వాళ్ళ టీము అందరికీ పేరు పేరున బలిజ ఉద్యోగుల అభ్యుదయ సేవా సమితి తరపున మేము వాళ్ళకి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పార్థు అండ్ టీం, పార్థు మరియు వాళ్ళ టీము.
ఇంతేకాకుండా సేవా కార్యక్రమాలు కూడా ఈ కమిటీ రాబోయే కాలంలో నిర్వహించి కాపులకి వనభోజన మహోత్సవాలే కాదు, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ అందుబాటులో ఉండడానికి ఈ కమిటీ ముందుంటుంది. ఎప్పుడు ఇదే కార్యక్రమం అనేక సార్లు కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు మనకి రాబోయే కాలంలో రంగా విగ్రహ ఆవిష్కరణ కూడా దీనికన్నా 10 రెట్లు ఉత్సాహంతో కాపుల ఐక్యతతో దీన్ని కొనసాగించి కావలి నడిబొడ్డులో రాష్ట్ర వ్యాప్తంగా కనువిని విరిగిన రీతిలో నిర్వహించి కాపుల ఐక్యతను మరొకసారి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని కమిటీ తరపున తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.